గోధుమ రవ్వతో చేసుకునే ఈ breakfast చాలా రుచిగా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఈ breakfast ను అప్పటికప్పుడు చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ breakfast అయితే ప్రతి ఒక్కరికి ఇంటిల్లిపాది అందరికీ నచ్చుతుంది, అంత టేస్టీగా అయితే ఉంటుందండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. ఇంకా ఇప్పుడు ముందుగా ఒక బౌల్ తీసుకొని నేను ఇక్కడ ఒక కప్పు ఉప్మా రవ్వ అయితే తీసుకుంటున్నానండి. అదే బన్సీ రవ్వ కూడా అంటారు కదా, ఈ రవ్వనైతే ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు దాకా పెరుగునైతే వేసుకోవాలి. ఇంకా అదే కప్పులో కొద్దిగా వాటర్ని అయితే వేసుకొని ఈ వాటర్ని అయితే ఇందులోకి అయితే వేసుకుంటున్నాను. ఇంక ఇప్పుడు ఈ ఉప్మా రవ్వ పెరుగు వాటర్ అంతా మొత్తం బాగా కలిసిపోయేటట్టు బాగా కలిపేసుకోవాలి. ఇలా స్పూన్ తోటి కానీ లేదంటే విస్కర్తో కానీ. ఇంకా నేను ఇక్కడ half cup water half cup పెరుగు అయితే వేసుకొని ఇలా బాగా ఎక్కడ ఉండలేకుండా బాగా కలిపేసుకోవాలి. ఇంక ఇప్పుడు ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలి. మనకు రవ్వ అనేది బాగా నానుతుంది. ఇంకా ముందుగా ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇప్పుడు ఇందులోకి శనగపప్పునైతే వేసుకోవాలి ఒక స్పూన్ దాకా. అలాగే ఒక హాఫ్ స్పూన్ దాకా జీలకర్రను కూడా వేసుకుందాం. మనకు ఈ శనగపప్పు జీలకర్ర కాస్త బాగా ఫ్రై అయిపోవాలి ఈ ఆయిల్లో. ఇంకా ఇలా శనగపప్పు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పల్లీలను అయితే వేసుకోవాలి. మనం ఈ పల్లీలను బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా కారానికి తగినంత ఎండుమిర్చిని అయితే వేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి పప్పులు కూడా వేసుకోవాలి. అదే పుట్నాల పప్పు అంటారు కదా, ఇంకా ఆ పప్పును కూడా వేసుకొని ఇంకా ఈ పల్లీలతో పాటు ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు చివరిగా కాస్త కరివేపాకును అయితే వేసుకోవాలి. ఈ కరివేపాకును కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. ఇంకా ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయినాయి కదండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకుందాం. ఇంకా చల్లారిన తర్వాత అయితే జార్ అయితే తీసుకొని ఇంకా ఇంకా అందులోకి అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి పొట్టుతో సహా. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు వాటర్ అయితే వేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇంకా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక బౌల్ తీసుకొని ఇంకా బౌల్లోకి అయితే చట్నీని అయితే వేసుకుంటున్నాను. ఇంకా చట్నీకి పోపు కూడా పెట్టేసుకున్నా. ఈ పోపునైతే చట్నీలోకి అయితే వేసుకుందాం. ఇంకా మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఒక టెన్ మినిట్స్ తర్వాత అయితే మనకు చూడండి ఇంకా రవ్వ బాగా నానింది. ఇంకా వాటర్ కూడా బాగా పీల్చుకుంది కదా రవ్వకైతే మనకు. ఇప్పుడు దీన్ని ఇంకా జార్ అయితే తీసుకొని ఇంకా ఇందులోకి వేసుకుంటున్నాను రవ్వనైతే.
ఇంకా ఇందులోకి సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. మనకు టేస్ట్ తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇంకా గ్రైండ్ అవ్వడానికి కొద్దిగా వాటర్ని అయితే వేసుకుంటున్నాను. ఇంకా మూత పెట్టేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని ఇంకా అందులోకి అయితే ఈ పిండిని అయితే వేసుకుంటున్నా. ఇంకా ఇలా పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి నేను ఇక్కడ ఈనో అయితే వేసుకుంటున్నాను. మీరు ఈనో బదులుగా వంట సోడాను కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా ఈనో వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ అయితే వేసుకుందాం, మనకు బాగా పొంగుతుంది. ఇంకా ఈ ఈనో అనేది కూడా బాగా కలిసిపోతుంది ఇలా వాటర్ వేయడం వల్ల. మీరు ఈనో వద్దు, సోడా వద్దు, ఏం వద్దు అనుకుంటే ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత నైట్ అంతా ఓవర్ నైట్ అంతా బాగా పులియబెడితే ఏం అవసరం ఉండదండి ఈనో కానీ వంట సోడా కానీ. ఇంకా డైరెక్ట్ మార్నింగ్ అయితే దోశలు అయితే వేసుకోవడమే. ఇలా ఈనో బాగా కలిసిపోయే వరకు బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఇక్కడ dosa వేసుకోవడానికి పెండం కూడా పెట్టేసుకున్నాను. పెండం కూడా హీట్ అయింది మనకు. ఇంకా ఇప్పుడు dosa వేసే ముందు పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకుందాం. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇంకా ఇలా పిండిని అయితే వేసుకుంటున్నాను. మనకు ఎంత కావాలో అంత పిండిని అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ sponge dosa వేస్తున్నాను కాబట్టి ఇంకా ఏం స్ప్రెడ్ చేయడం లేదు. ఇంకా అదే స్ప్రెడ్ అవుతుందండి. మనం పిండి వేసినప్పుడు అదే కొంచెం లైట్గా స్ప్రెడ్ అవుతుంది. ఇంకా పైన మొత్తం పిండి ఆరిపోయింది కదా, ఇంకొక వైపుకి అయితే తిప్పేస్తున్నాను. ఇంకా ఇక్కడైతే ఆయిల్ లేకోకుండా ఈ sponge dosa అయితే చేసుకుంటున్నాము. మీరు ఆయిల్ ఇష్టమైన వాళ్ళు ఇంకా ఆయిల్ వేసుకోండి. ఇంకా ఈ దోశను అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా బాగా కాల్చుకున్నాను. మనకు sponge dosa అయితే రెడీ అయిపోయింది. ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకున్నా. కొంచెం ఇలా లైట్గా అనేసుకుందాం. చూడండి ఎంత బాగా బబుల్స్ వచ్చినాయో ఈనో వేయడం వల్ల. మనం కావాలనుకుంటే వన్ సైడ్ అయినా కాల్చుకోవచ్చు, లేదంటే ఇంకా రెండు వైపులా కూడా బాగా కాల్చుకోవచ్చు. ఇంకా మనకు dosa అయితే ఒక సైడ్ అయితే బాగా కాలింది కదా, ఇంకొక వైపుకి అయితే తిప్పేసుకున్నాను దోశనైతే. ఇంకా అటు ఇటు తిప్పుకుంటే ఈ దోశనైతే బాగా కాల్చుకోవాలి రెండు వైపులా. ఈ sponge dosa అయితే ఇంకా sponge dosa ఇది కూడా రెడీ అయిపోయింది కదా, ఇంకా దీన్ని కూడా తీసుకుంటున్నా. ఇంకా ఇలా కొంచెం వేసుకున్న తర్వాత ఇంకా లైట్గా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి మనం హ్యాండిల్తో. ఇలా మనకు ఈ బబుల్స్ మొత్తం ఆరిపోయే వరకు బాగా దోశనైతే కాల్చుకోవాలి. ఇంకా పైన మొత్తం తడి అయితే ఆరిపోయింది కదా, ఇంకొక వైపుకి అయితే ఈ దోశనైతే టర్న్ చేస్తున్నాను. ఈ వైపు కూడా ఇంకొక వైపు కూడా బాగా కాల్చుకోవాలి.
ఇంకా ఇప్పుడు కొంచెం పెద్ద సైజ్ అయితే వేస్తున్నాను దోశనైతే. ఇంకా ఇప్పుడు మనం స్పాంజీ దోశలు అయితే వేసుకున్నాం కదా, కొంచెం ఇక్కడ పెద్దగా అయితే వేస్తున్నాను. ఇంకా ఇలా పిండిని లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మనకు ఎంతవరకు స్ప్రెడ్ అవుతుందో ఇంకా అంతవరకు అయితే స్ప్రెడ్ చేసుకుందాం. ఇంకా dosa అయితే ఒక సైడ్ అయితే కాలింది, ఇంకొక వైపు అయితే తిప్పేస్తున్నాను ఇలా. ఇంకా ఈ దోశను కూడా రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఇంకా మనకు ఈ dosa కూడా బాగా రెండు వైపులా కాలింది కదా, ఇంకా ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకొని ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే గోధుమ రవ్వ స్పాంజీ దోశలు రెడీ అయిపోయినాయి. ఇంకా ప్లేట్లోకి అయితే సర్వ్ చేస్తున్నా. ఈ దోశలు అప్పటికప్పుడు చాలా ఈజీగా చేసుకోవచ్చు. అంత సాఫ్ట్గా అంత టేస్టీగా అయితే ఉంటాయండి మనకు దోశలు అయితే, ఈ స్పాంజీ దోశలు అయితే. ఇంకా వీటిని అయితే అందరూ ఇష్టంగా తింటారండి, అంత టేస్టీగా అయితే ఉంటాయి ఈ స్పాంజీ దోశలు అయితే. ఇంకా ఇందులోకి చట్నీ కూడా చేసుకున్నాం కదా, చట్నీని కూడా సర్వ్ చేస్తున్నా. ఇంకా ఈ దోశలు అయితే చాలా టేస్టీగా అయితే ఉంటాయి, ఎంత స్పాంజీగా అయితే ఉంటాయి చూడండి. ఇక్కడ చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి ఈ దోశలు. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ స్పాంజీ దోశలను అయితే చేసుకోండి, అంత టేస్టీగా అయితే ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.